మరి కాళ్ళు చేతులు కూడా విరగొట్టుకొని మోటార్ సైకిల్ మీద భార్య భర్తలు వెళ్తూ ఉంటే వారు వెనకాల ఉన్నటువంటి భార్య ఉందో లేదో, ఏ రోడ్డు కూడా సవ్యంగా లేని పరిస్థితుల్లో మరి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డుపై దృష్టి పెట్టి ముందుగా వారు
రెడ్డి గారు, పులవరం పూర్వపు సర్పంచ్ పర్వతని కాశీ విశ్వేశ్వరరావు గారు, పంపన ఆనందరావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ కడియాల రాధాకృష్ణ గారు ఓలపల్లి, కొంగుద్ర గ్రామ ఉప సర్పంచ్ తాతారెడ్డి గారు, అలాగే బలవంతపురం గ్రామం నుండి కోటిపల్లి కొత్త వీరంపాలెం ఉద్దండి సత్యనారాయణ గారు, ఏలకొలను వెలుమూర్తి సూర్యనారాయణ గారు,
ప్రతిదీ మేము ప్రకటించడం జరుగుతుంది. అది అందరూ అర్థం చేసుకోవాలి. బూత్కి booth convener, co convener, incharge, unit ఇన్ఛార్జ్లు కూడా కన్వీనర్, కో కన్వీనర్ వేయాలి. ఈ విషయంలో మనం కొంచెం మన జిల్లాలో వెనకబడ్డాము. 65% మాత్రమే కేసెస్ కంప్లీట్ అయినాయి. అది కూడా తొందరగా కంప్లీట్ చేసి మనం మహానాడు బయలుదేరాలి. మొత్తం అన్నీ కూడా అన్ని కమిటీలు కూడా ఒక 2 రోజుల్లో కంప్లీట్ పూర్తి స్థాయి 100% చేయాలని మేము అందరినీ కోరుకుంటున్నాం.
అలాగే మన ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి జవాన్ మురళీ.
అందరికీ కూడా నమస్కారం. మహానాడు ఇది ఒక పండుగ, పసుపు సైనికులకి ఇది ఒక పండుగ. ఇది మన అందరికీ ఒక గర్వకారణమైన రోజు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే తెలుగు వారి యొక్క ఆత్మ గౌరవం కోసం పుట్టింది. ఆ ఆవిర్భావం నుంచి ఏదైతే అన్నగారి యొక్క పుట్టినరోజు నాడు మహానాడు పెట్టుకోవడం, ఎక్కడికక్కడికి క్షేత్రస్థాయిలో నియోజకవర్గ స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న నియోజకవర్గ సమస్యల్ని చర్చించుకోవడం, తద్వారా ఏదైతే పార్లమెంట్ స్థాయిలో చర్చించి మనం చేసుకోబోయే మహానాడు ఏదైతే ఆ యొక్క సమావేశంలో చర్చించడం అన్నది ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం. మరి దాంట్లో భాగంగా ఈరోజు నియోజకవర్గ మినీ మహానాడు పెట్టుకున్నాం. మినీ మహానాడుకి అందరూ కూడా తరలి వచ్చారు, కుటుంబ సభ్యులు. చర్చించుకుంటా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చర్చించుకుంటా ఉన్నాం, మనకి కలిగిన సమస్యలు చర్చించుకుంటా ఉన్నాం, ఎదుర్కొన్న బాధలు చర్చించుకుంటా ఉన్నాం. దాంతోపాటు అసలు ఇన్ని సంవత్సరాలు 43 సంవత్సరాలు ఈ పార్టీ కలిగిన కష్టాలపైన కూడా మనం చర్చించుకోవాలి. ఎన్ని సంక్షోభాలు ఈ పార్టీ ఎదుర్కొంది, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంది, ఎన్ని సమస్యలు ఎదుర్కొని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకా మనం బలంగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఎన్ని సమస్యలు వచ్చినా ఈరోజు తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరకుండా ముందుకు వెళ్తా ఉందంటే కారణం కార్యకర్తలు. ఇలాంటి కార్యకర్తలు ఏ పార్టీకి కూడా ఉండరు. చూస్తా ఉన్నాం, ఎన్నో రాజకీయ పార్టీలు చూస్తా ఉన్నాం, కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు మరి ఏ రాజకీయ పార్టీలో కూడా ఉండరు. అలాగే ప్రాంతీయ పార్టీలు కూడా చూడండి, కార్యకర్తల్ని కుటుంబ సభ్యుల కింద భావించే పార్టీలు ఉండవు. మరి ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేస్తా ఉన్నారు. ఈరోజు గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సాధించిన ఘనత అంతా ఇంత కాదు. కోటి సభ్యత్వాలు సాధించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. సభ్యత్వాలు కట్టించుకుంటే సరిపోదు, సభ్యత్వాలు కట్టిన వ్యక్తులకి భరోసా కల్పిస్తా ఉన్నాం. మొన్ననే నేను మా నియోజకవర్గంలో దురదృష్టవశాత్తు రోడ్ యాక్సిడెంట్ లో ఒక కార్యకర్త చనిపోతే ఇన్సూరెన్స్ ద్వారా 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి భరోసా కల్పించే కార్యక్రమం ఏదైతే పార్టీ తీసుకుందో నా చేతుల మీద ఇచ్చినప్పుడు ఆ యొక్క చనిపోయిన వ్యక్తి యొక్క భార్య ఆమె చెప్తున్న మాటలు ఇంకా నాకు మదిలో ఉంది. చనిపోయారు, ఉన్న రోజులు జెండా మోస్తూనే ఉన్నాడు. ఆ జెండా ఆ కుటుంబం కోసం సొంత కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేశాడు. చనిపోయిన తర్వాత ఎవరు వస్తారు, ఎవరు పట్టించుకుంటారని అనుకున్నాను. కానీ ఒక రోజు ఉదయం లేచిన వెంటనే నా అకౌంట్ లో 5 లక్షలు పడ్డాయి. ఎక్కడి నుంచి పడ్డాయని చూశాను, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి పడ్డాయి 5 లక్షలు. ఎవరి ప్రమేయం లేదు, ఎవరి యొక్క ప్రమేయం లేదు, నేరుగా అకౌంట్ లో పడ్డాది. అప్పుడు అనుకున్నా, మా ఆయన పట్టుకున్న జెండాలో నీతి ఉంది, మా ఆయన పట్టుకున్న జెండాలో పౌరుషం ఉంది, ఆ జెండా న్యాయం చేస్తుంది నా కుటుంబానికని ఆనాడే అనుకున్నాను. అన్నప్పుడు ఒకటే అనిపించింది, లోకేష్ గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు కార్యకర్తలకి భరోసా కల్పిస్తా ఉన్నారు. ఈ రోజు మీరు గమనించండి, సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ సంక్షేమ కార్యక్రమానికి ఆజుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అభివృద్ధి ప్రదాత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పెద్దలు చెప్పారు, ఏం జరుగుతున్నాయి మీరు అందరికీ తెలుసు. మీ అందరి చేతుల్లోనే మాకన్నా తెలివైన ఫోన్ ఉంది, దాంట్లో మీరు ప్రపంచాన్ని అంతా చూస్తా ఉన్నారు. మాకన్నా బాగా అవగాహన చేసుకోగలిగే వ్యక్తులు మీరు, రాజకీయ చైతన్యం కలిగిన వ్యక్తులు. ఈ 10 నెలల్లో ఏం చేస్తున్నాం, భవిష్యత్తు ఏం చేయబోతున్నాం కూడా మీకు అన్ని కూడా తెలుసు. అవన్నీ చేస్తారు. చేసే బాధ్యత మన ఏదైతే ఎన్డీఏ కూటమి తీసుకుంటాది, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, కేంద్రం నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఒకటంతో అయితే, మిమ్మల్ని కోరేది ఒకటే, ఇది తెలుగుదేశం పార్టీ, ఒక కుటుంబం, క్రమశిక్షణ కలిగిన పార్టీ.
మనకేంటంటే ఒక క్రమశిక్షణతో పాటు కమిటీలు ఉంటాయి. క్షేత్రస్థాయి నుంచి మనం పార్టీని బలోపేతం చేసుకోవాలి. మంచి సభ్యత్వం నెంబర్ కూడా చేస్తున్నారు. నేను చూసేవాడిని, నేను ఈ పార్లమెంట్ లోని సభ్యత్వం చేస్తా ఉంటే నాతో పాటు సరిసమానంగా నేను 10,000 చేస్తే ఒక నియోజకవర్గం 10,000 వెనకాలే చేస్తూ వచ్చేది. నేను 20,000 చేస్తే 20,000 చేసుకుంటూ వచ్చేది. నేను 40,000 చేస్తే 40,000 కూడా చేసుకుంటూ వస్తున్న ఏకైక నియోజకవర్గం anaparthi నియోజకవర్గం. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 50,000 దాటి నేను మెంబర్షిప్ చేస్తా ఉంటే వెనకాల పరిగెడుతున్నారు. నన్ను కూడా ఒక విధంగా పరిగెట్టించిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే anaparthi నియోజకవర్గం. ఉన్నాయి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని మనం మాట్లాడుకోలేని ఇబ్బందుల రీత్యా కొన్ని పరిణామాలు జరిగినాయి.
రేపు ఆగస్టు 15 నుంచి ఏదైతే మహిళలకు ఉచితంగా మరి బస్సు ప్రయాణం అని చెప్పి జిల్లాలో బస్సు ప్రయాణం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అది కూడా అమలు జరగబోతా ఉంది. అదేవిధంగా జూన్ నెల నుంచి అమ్మఒడి కార్యక్రమం కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నప్పుడు కూడా అమ్మఒడి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఉచితంగా ఇప్పటికే గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఇవాళ ఏ విధంగా చూసుకున్నా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం అద్భుతమైనటువంటి అనితర సాధ్యమైనటువంటి రీతిలో ఇవాళ పరిపాలన సాగిస్తున్న విషయం కూడా మనం ఊరు వాడా కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చెప్పుకుంటా పోతే గడిచిన 11 నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విషయాలని చెప్పుకుపోతే దౌత్య పరంగా కానీ, పారిశ్రామిక పరంగా కానీ, అదేవిధంగా విద్యాపరంగా కానీ, ఉపాధి అవకాశాల పరంగా కానీ, నిరుద్యోగ వృత్తుల్లో కానీ, కార్మిక పునరావాసం కానీ, అదేవిధంగా బహుళసాధక ప్రాజెక్టుల విషయంలో కానీ, ఇవాళ కొత్తగా వచ్చేటువంటి బనకచర్ల ప్రాజెక్టు ఈ రాష్ట్రం పూర్తిగా సస్యశ్యామలం అయ్యే విధంగా ఏ ఒక్క ఎకరా కూడా నీటి కొరత వల్ల ఎండిపోకూడదనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్య సాధనలో భాగంగా ఇవాళ బనకంచర్ల కూడా రూప నిర్మాణం దిద్దుకోబోతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా కాలం పడుతుంది. ఇంకా పెద్దలు వాసు గారు కానీ, మరి యావత్ భారతదేశం కానీ ఆంధ్ర రాష్ట్రం ముఖ్యంగా ఈ మహానాడులో ఏ విధమైన తీర్మానాలు తెలుగుదేశం పార్టీ చేపట్టబోతా ఉంది, ఈ రాష్ట్ర ప్రగతికి ఏ విధంగా దోహదం చేస్తుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే ఈ రాష్ట్రం గాడి తప్పిన పాలన ఎదుర్కొనే వ్యక్తికి ఏ విధమైనటువంటి పోరాటం తెలుగుదేశం చేయబోతా ఉందని చెప్పి దశాబ్దాలుగా ప్రజలందరూ కూడా ఎదురు చూసేటటువంటి రోజు ఇది. ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద పెట్టుకున్న నమ్మకానికి ఈ మహానాడు అనేది ఒక పునాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఈరోజు ఇక్కడ నియోజకవర్గ స్థాయి మహానాడు కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇందులో మన 4 తీర్మానాలు చేయడం జరిగింది. ఆ 4 తీర్మానాలు కూడా 23వ తారీఖు జరిగే జిల్లా స్థాయి మహానాడులో ప్రవేశపెడతాం. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో ఏదైతే లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమం గురించి ఇన్సూరెన్స్ విధానం ఏర్పాటు చేశారో, అలాగే ఒక ముగ్గురికి ఇన్సూరెన్స్ ఇక్కడ 5 లక్షల రూపాయలు చెక్ చొప్పున మా నియోజకవర్గంలో ముగ్గురికి ఇచ్చాం. నిన్న మొన్న ఒకరికి ఇచ్చాం, ఒక ఇద్దరికి ఇచ్చాం. దానికి ముందు ఒకళ్ళు కొప్పవరం గ్రామానికి చెందిన వాళ్ళకి ఒకరికి ఇచ్చాం. ఇలాగే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇంత ముందు కూడా చెప్పాము, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం అండగా ఉంటుంది. అలాగే కార్యకర్తలకు ఏ విధమైన ఇబ్బంది వచ్చినా అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఎల్లవెల్ల రెడీగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.
Telugu Desam party సాంప్రదాయంగా చేసుకునే పండగ, దశాబ్దాలుగా జరుగుతున్న పండగ మహానాడు. దాంట్లో భాగంగా నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడుని ఏర్పరచుకొని తీర్మానాలు తీసుకొని తద్వారా పార్లమెంట్ స్థాయి మహానాడుని నిర్వహించుకొని ఏదైతే మెయిన్ మహానాడు ఉంటా ఉందో, ఈ సంవత్సరం ఏదైతే కడపలో ఉందో దానికి సిద్ధమయ్యే విధంగా కార్యకర్తలంతా కూడా సంసిద్ధం చేసే విధంగా కీలకమైన తీర్మానాలు. ఒకటి, పహల్గాంలోని ఏదైతే మరణించిన వారు కానివ్వండి, మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద ఏదైతే పోరాడుతున్నప్పుడు సైన్యంలో ఏదైతే వీరమరణం పొందిన జవాన్లు కానివ్వండి, ముందుగా నివాళులర్పించి, అలాగే ఏదైతే కార్యకర్తలు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు మరణించిన వారికి కూడా నివాళులర్పించి పలు తీర్మానాలపైన ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నాయో, ఏదైతే మనం కూటమి ప్రభుత్వ అధికారం ఉందో ఆ అధికారాన్ని ఏదైతే ప్రజలు విశ్వాసంతో ఇచ్చున్నారో దానికి అనుగుణంగా పనిచేయవలసిన బాధ్యత ఈ కూటమి పైన ఉన్న దానిపైన కూడా చర్చించుకుంటూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనోజ్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానమైన తీర్మానం సీనియర్ నాయకులు, మా అందరికీ కూడా గురువర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు త్రిబుల్ వి చౌదరి గారు ప్రవేశపెట్టారు. ఏదైతే విశ్వవిఖ్యాత నటస్వారభౌముడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలన్న దాన్ని తీర్మానాన్ని మరింత బలోపేతం చేసి ఇక్కడి నుంచి ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతే రాజమహేంద్రవరం 23వ తారీఖున రాజమహేంద్రవరంలో జరుగుతున్న మహానాడులో కూడా తీర్మానం చేసి ఏదైతే మెయిన్ మహానాడు కడప కూడా పంపించడం జరుగుతా ఉంది. ఒకటి, కార్యకర్తల ఉత్సాహం కనబడతా ఉంది. వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ జెండాని నమ్ముకున్న కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ ఉత్సాహంతో పాటు ఈ యొక్క పార్టీని మరింత క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి వారందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారన్న ఒక మంచి మెసేజ్ని ఇవ్వడం, అలాగే మేము కూడా ఈ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు అందరికీ కూడా అండదండలుగా ఉంటామని ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జిగా మనోజ్ గారు కూడా మరింత ఉత్సాహంగా కార్యకర్తలందరికీ కూడా అందుబాటులో ఉంటూ క్షేత్రస్థాయిని కూడా క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలకు ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ కూటమి మరింత బలోపేతం అవ్వడానికి నియోజకవర్గంలోని కృషి చేయాలని అందరూ కూడా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయన కూడా చేస్తారని ఆశిస్తూ అశేషంగా తరలి వచ్చిన anaparthi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.